మీరు చూస్తున్న ఈ ఇంప్లిమెంట్ పేరు వచ్చేసి దీన్ని ఫాగర్ అంటారండి. నార్మల్గా మనం ఫాగర్లు అయితే ఇక్కడ మన మున్సిపాలిటీలో పెద్ద పెద్ద ఆటోలు పెట్టి కొట్టడం చూస్తుంటాము. కాకపోతే చిన్న చిన్న మన ఇంటికాడ, ఇంటి పసల చుట్టూ కానీ, లేకపోతే ఏదైనా డైరీ ఫార్మ్స్ దగ్గర కానీ అట్లా ఇండివిజువల్ కోసం అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఇక్కడ సీడ్ డ్రిల్స్ కూడా కనిపిస్తున్నాయి.
ఒక దాంట్లో విత్తనం వేసుకోవచ్చు, ఇంకో దాంట్లో యూరియా కానీ లేదా ఫెర్టిలైజర్ కానీ వేసుకోవచ్చు.
అచ్చా, సైజ్ ఎంత?
ఇది వచ్చేసి మనకు 30 ఇంచ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు 48 ఇంచ్, అంటే
40. ఇక్కడ రకరకాల గార్డెన్ టూల్స్ కనిపిస్తున్నాయి. పండ్ల తోటలు, అదేవిధంగా కూరగాయలు పండించే రైతు సోదరులకి, హోమ్ గార్డెన్ కి చాలా బాగా పనిచేస్తాయి ఇవన్నీ.
ఇది 700 రూపీస్ పడుతుందండి.
ఇంతకుముందు చెప్పింది 500, 700 రూపీస్.
500 700 రూపీస్.
రకాల కత్తెరలు కనిపిస్తున్నాయి. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్ టౌన్ లో ఉన్నాము. ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి రైతులకు ఉపయోగపడే మినీ వ్యవసాయ యంత్రాలు, వ్యవసాయ టూల్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రకరకాల పనిముట్లు ఉన్నాయి. ఇక్కడ మన వెనకాల కూడా బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్నాయి రకరకాల పనిముట్లు. వీటి ద్వారా రైతులకి వ్యవసాయంలో సులభంగా పని చేసే అవకాశం ఉంటుంది. కొన్ని చేతులతోటి బలాన్ని ఉపయోగించకుండా టెక్నికల్ గా ఉపయోగించే మంచి మంచి టూల్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి ముఖ్యంగా ఈ పండ్ల తోటలు, కూరగాయల పంటలు సాగు చేసే రైతులకి, అదేవిధంగా మిద్దె తోటలు, హోమ్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. చాలా మంది ఎక్కడెక్కడ దొరుకుతాయని చాలా మంది తెలియదు. ఆన్లైన్ లో కొనుక్కుంటే ఒకటి ఆర్డర్ పెడితే ఇంకొకటి వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం మనం నేరుగా వచ్చి విజిట్ చేయొచ్చు. వీళ్ళ ఎక్సెల్ Agri Solutions అని చాలా పెద్ద షోరూమ్ ఉంటుంది. వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రాలు, ప్రతి ఒక్క పనిముట్లు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. మన బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్నాయి కదా అనేక రకాల స్ప్రేయర్స్, అదేవిధంగా Chain Saw కట్టర్స్, బ్లోయర్స్, ప్రతి ఒక్క Agriculture Tools అనేవి వీళ్ళ దగ్గర ఉంటాయి. మరి అసలు ఏమేమి ఉంటాయి, వీటి యొక్క స్పెషాలిటీ, వీటి యొక్క ధరల గురించి వివరించడానికి ఎక్సెల్ Agri Solutions సంబంధించి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
రైతులకి చిన్న చిన్న పనిముట్లు చాలా ఉపయోగపడుతుంటాయి వ్యవసాయంలో. కలుపు చేయడానికైనా సరే, కొమ్మలు కత్తిరించడానికైనా సరే రకరకాలుగా ఉపయోగపడుతుంటాయి.
అవునండి
ఆన్లైన్లో చూస్తుంటారు కానీ ఒకటి ఆర్డర్ పెడుతుంటే ఇంకొకటి వస్తుంది, వాటి ధరలు ఎక్కువగా ఉంటాయి. మనం ఆర్డర్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేది ఒక ఇన్స్ట్రుమెంట్ కనిపిస్తుంటుంది. మీరేమో మంచిగా అన్ని లైవ్గా చూపిస్తున్నారు. ఏంది ఇవి, ఎప్పటి నుంచి అమ్ముతారు, ఎట్లా ఉపయోగపడతాయి అసలు రైతులకి?
సార్, మనం ఏంటంటే నార్మల్గా మనకు అగ్రికల్చర్ సంబంధించి, వ్యవసాయ పనిముట్లకు సంబంధించిన అన్ని రకాల మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో వాటితో పాటుగా మనం ఇంకొకటి ఏంటంటే మల్టీటెక్ అనే కంపెనీ, ఇది ఒక ఇంటర్నేషనల్ కంపెనీ, మల్టీటెక్ సంబంధించిన కంపెనీకి సంబంధించినవి కూడా మన దగ్గర మేము డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాము. అండ్ డీలర్స్ కమ్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. మేము ముందర హోల్సేల్ అండ్ రీటైల్ సేల్ కూడా చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా ఇవి ఏంటంటే మనకు వీటిని ప్రూనింగ్ షియర్స్ అంటారండి. అంటే చిన్న చిన్న తోటలు, ఇప్పుడు మీరు చెప్పినట్టు మిద్దెల తోటలు కావచ్చు, ఇంటి దగ్గర కూరగాయల తోటలు కావచ్చు, అలాంటి వాళ్ళు చేస్తున్న వాళ్ళు, పూల మొక్కలు, సో అలాంటి వాటికి ఏవైతే అన్వాంటెడ్ బ్రాంచెస్ కట్ చేసుకోవడానికి నార్మల్గా చేత్తో కానీ వాటితో కట్ చేస్తే ఏంటంటే మళ్ళీ అది కరెక్ట్ ప్రాపర్గా రాదు.
అవును.
సో వీటి ద్వారా ఏంటంటే కట్ చేయడం వల్ల ఏంటంటే అది ప్రాపర్గా అనేది కొమ్మ మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది.
అవునవును.
సో అలాంటి వాటిలో కొన్ని మచ్చుకు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను.
అచ్చా, ఇది ఇవన్నీ సికేచర్స్.
వాటి ఉపయోగం అవునండి.
ఫస్ట్ ఇవి సికేచర్లు చెప్పండి సార్, సికేచర్లకు ఒకటి.
సార్ ఇది ఏంటంటే దీంట్లో మనకు ఒక 2 మోడల్స్ అనేవి ఉంటాయండి. ఈ ప్రూనింగ్ షియర్లలో 2 మోడల్స్ ఉంటాయి. అందులో ఒకటి ఏంటంటే PSB model ఒకటి ఉంటుంది, PSA model అని ఒకటి ఉంటుంది.
ఓకే.
సో PSB మోడల్లో మనకు టోటల్ 4 టైప్స్ ఉంటాయండి. ఒక్కొక్క మోడల్ గురించి దాని ఉపయోగం ఏంటి, దాని యొక్క లెంత్, కటింగ్ లెంత్ ఎంత అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ ఒకటి వచ్చి ఇది వచ్చి PSB 04 అంటారండి. ఇది వచ్చేసి అల్ట్రా హై రెసిస్టెన్సీ అనమాట. ఇది ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్.
ఓకే.
ఇది వచ్చేసి 15 mm ఉంటుందండి కటింగ్ విడ్త్. దీనికి వెనకాల ఏంటంటే మనకు locking system, slide locking system అనేది ఉంటుంది.
ఓకే.
మనం ఇలా లాకింగ్ రిలీజ్ చేసినప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట, స్ప్రింగ్ ఉంటుంది.
ఓకే, స్ప్రింగ్ ఉంటుంది మొత్తం.
సో దీన్ని మనం ఏంటంటే ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు ఈ విధంగా.
దాదాపు ఎంత లావు కొమ్మ కట్ చేసుకోవచ్చు?
ఇది 15 mm అండి.
15 mm thickness ఉన్న కొమ్మ వరకు కట్ చేసుకోవచ్చు.
15 mm థిక్నెస్ ఉన్న కొమ్మ కట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా దేనికంటే మనకు ఈ పూల తోటలు, మెయిన్గా పూల తోటలు వాటికైతే మెయిన్గా పనిచేస్తుంది.
దానిమ్మ తోటలు, ఎంత దీని కాస్ట్ ఎంత సార్?
ఇది వచ్చేసి 500 రూపీస్ పడుతుందండి.
Just 500 rupees.
అవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకేమన్నా ఇందులో?
సో ఇంకో దీంట్లోనే మనకు వేరే సెకండ్ మోడల్ వచ్చిందండి. ఇది PSB 03 అంటారు.
ఓకే.
దీనికి ఏంటంటే మనకు సిల్వర్ కోటెడ్ ఉంటుంది. ఇది అల్యూమినియంతో తయారు చేయబడుతుంది.
మొత్తం అల్యూమినియం, ఇది స్ట్రాంగ్ ఉంది, బరువు కూడా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, బాగుంది.
సో ఇది కూడా ఇది ఏంటంటే అవునండి, ఇది ఏంటంటే మనకు లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది, కింద పడినా పగలదు అనమాట.
ఓకే.
సో దీని బ్లేడ్ వచ్చేసి మనకు 20 mm సైజ్ బ్లేడ్ ఉంటుంది. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్లో తయారు. దీనికి కూడా మనకు లాకింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది.
ఇది ఎంత సార్ కాస్ట్?
మనకు ఇది 700 రూపీస్ పడుతుందండి.
ఇంతకుముందు చెప్పింది 500, 700 రూపీస్ అన్నట్టు.
500, 700 రూపీస్.
ఓకే, నెక్స్ట్ ఇంకా రెండు ఉన్నాయి కదా సార్, ఇవి చెప్పండి.
ఇది వచ్చేసి PSB 05 model, ఇది PSB 08 model అనమాట. ఇది ఏంటంటే మనకు మీరు చూస్తున్న దానికి తేడా ఏంటంటే దీనికి రబ్బర్ ఉంటుంది అనమాట, వెనకాల ఫైబర్ లాగా రబ్బర్ హ్యాండిల్ అనేది ఉండడం జరుగుతుంది.
ఫైబర్ లాగా ఉంది మొత్తం.
సో ఇది వచ్చేసి 19 mm ఉంటుంది. దీని సైజ్ ఏదైతే ఉంటుందో ఇది 19 mm ఉంటుంది. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ ద్వారా స్టెయిన్లెస్ స్టీల్ తయారు చేయబడుతుంది. సో ఇది ఏంటంటే మనం వర్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కొంచెం ఆయిల్ కోటెడ్ చేసి మనము దీన్ని భద్రపరచుకున్నట్టయితే దీనికంటే రస్ట్ అనేది రాదనమాట. మనకి ఎన్ని సంవత్సరాలైనా ఇది మన్నిక అనేది ఉండడం జరుగుతుంది.
వీటి కాస్ట్ ఎంత ఉంది సార్ ఇవి?
సో దీని కాస్ట్ వచ్చేసి ఇది వచ్చి 700 రూపీస్ ఉంటుందండి. ఇది వచ్చేసి 500 రూపీస్ ఉంటుంది.
అచ్చా, ఇందులో కూడా రెండు వేరే వేరే.
రెండు వేరియేషన్స్ ఉంటాయి.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మళ్ళీ PSA 0, PSA model ఇవి రెండు.
ఓకే.
ఇది 15 mm ఉంటుంది. PSA 0 అనేది 15 mm ఉంటుంది. ఇది వచ్చేసి మీకు దీనికి ఏంటంటే దీనికి లాక్ సిస్టమ్ ఉంటుంది. ఈ విధంగా లాక్ అనేది ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. సో మనం ఇంతకుముందు చెప్పుకున్న వాటికి స్లైడ్ లా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ విధంగా లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట.
ఓకే, దీని కాస్ట్ ఎంత సార్?
సో దీని కాస్ట్ వచ్చేసి మీకు 420 రూపీస్ పడుతుందండి.
ఓకే.
చాలా చీప్ ఇది, 400 రూపాయలు పడుతుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేస్తున్నా మేము ఆన్లైన్ ద్వారా కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తాము.
ఓకే, ఇది PSA 2
so ఇది PSA 02 అండి. ఇది వచ్చేసి మీకు ఇది 520 రూపీస్ పడుతుందండి.
520, ఇది 520 రూపాయలు.
అవును, 500 రూపాయలు పడుతుంది.
ఓకే. ఇంతకుముందు రకరకాల సికేచర్లు చూసాం కదా, ఇక్కడ చూడండి ఇప్పుడు రకరకాల కత్తెరలు కనిపిస్తున్నాయి. కత్తెరలు కూడా బాగా పనిచేస్తాయి, తోటలకు బాగా బ్రహ్మాండంగా పనిచేస్తాయి ఇవి. ఈ కత్తెరల గురించి కూడా తెలుసుకుందాం సార్. కత్తెరల గురించి చెప్పండి సార్ ఒకటి.
సార్ ఈ కత్తెరలు అంటే వీటిని హెజ్ ట్రిమ్మర్లు అంటారు సార్. ఇవి హెజ్ ట్రిమ్మర్లు అది ఏదైతే మనకు తోటలు ఉంటాయో, గార్డెన్స్ ఉంటాయో వాటిపైన ఆకులు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి అనమాట.
హెడ్జ్ ట్రిమ్మర్లు.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే, ఒక మోడల్ గురించి చెప్పండి సార్.
సో ఇది ఒకటి తీసుకుంటే టెలిస్కోపిక్ అనమాట. దీనిపైన టెలిస్కోపిక్ హెడ్జ్ ట్రిమ్మర్ అంటారు.
ఓకే,
ఇది వచ్చేసి ఏంటంటే 30 ఇంచు వరకు కూడా కట్ చేస్తుంది. అంటే దీని బ్లేడ్ సైజు 30 ఇంచులు ఉంటుంది అనమాట.
30 ఇంచులు.
30 ఇంచులు ఉంటుంది. దీన్ని AHS 10 దీని మోడల్. ఇది కార్బన్ స్టీల్తో తయారు చేస్తారు. ఇది
కార్బన్ స్టీల్ తోటి, అంటే గట్టి స్ట్రాంగ్ ఉంటుంది అన్నట్టు.
గట్టి స్ట్రాంగ్ ఉంటుంది, మంచి హై క్వాలిటీ ఉంటుంది.
హ్యాండిల్ కూడా స్ట్రాంగ్ ఉంటుందా?
అవునండి, హ్యాండిల్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
మొత్తం ఐరనే.
అవును, లేదు లేదు, ఇది ప్లాస్టిక్ అండి, ఇది ఐరన్ కాదు.
ఇది ఇక్కడ ఫైబర్ ప్లాస్టిక్.
ఇది అల్యూమినియం ఫైబర్ ప్లాస్టిక్ అనమాట ఇది.
అచ్చా, అల్యూమినియం ఫైబర్ ప్లాస్టిక్ ఉంది హ్యాండిల్.
అవును అవును, అది కార్బన్ స్టీల్ ఉంటుంది అనమాట.
ఇక్కడ మాత్రం మంచి కార్బన్ స్టీల్ ఉంది అన్నట్టు.
అవును.
ఎంత దీని కాస్ట్ ఎంత సార్ ఇది?
సో దీని కాస్ట్ వచ్చేసి ఇది మనకు 1100 రూపాయలు పడుతుందండి.
ఇది 1100 రూపాయలు.
అవును.
ఓకే.
సో దీని తర్వాత మళ్ళీ సెకండ్ మోడల్ వచ్చేసి మనకు ఇదేంటంటే మనకు అడ్జస్టబుల్ ఉంటుంది అనమాట. దీని సైజ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది ఇది.
ఓకే.
అది 30 ఉంటే ఇది మనకు 10 ఇంచెస్ అనేది ఉంటుంది అనమాట. ఇది సైజ్ ఇది వచ్చేసి ఈ విధంగా సార్, ఇంతే ఇలా ఇలా కట్ చేసుకోవచ్చు సింపుల్గా.
ఇది ఎట్లా ఓపెన్ చేసుకోవచ్చు సార్? ఇది ఓపెన్. అచ్చా అచ్చా, సింపుల్. అచ్చా అచ్చా.
అయితే ఏంటంటే సపోజ్ కొంచెం పైన ఉన్నాయి అనుకోండి, పైన ఉన్న వాటిని కూడా దీన్ని ఇట్లా మనకు ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు.
అచ్చా, ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇట్లా
ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, కావాల్సి వస్తే మళ్ళీ తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు అన్నట్టు, చిన్న కూడా.
సో ఈ విధంగా చిన్న కూడా చేసుకోవచ్చు,
ఓకే, దీన్ని మనము గులాబీ తోటలకి, చామంతి తోటలకి పైన ఇట్లా ట్రిమ్మింగ్ కూడా చేసుకోవచ్చు ఈజీగా.
అవును, ట్రిమ్మింగ్ కూడా చేసుకోవచ్చు.
చాలా బాగుంది ఇది కూడా. దీని కాస్ట్ ఎంత సార్?
సో దీని కాస్ట్ వచ్చేసి మనకు ఇది కూడా మనకు 2000 రూపాయలు పడుతుంది సార్. దానికంటే కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇది హెవీ ఉంటుంది.
ఇది కొంచెం హెవీ ఉంది,
అండ్ మనకి ఏంటంటే అడ్జస్టబుల్ ఎక్స్టెన్షన్ ఉంటుంది కాబట్టి.
ఇది వెయిట్ కూడా బాగుంది.
అవును, 2000 రూపాయలు పడుతుంది.
ఇది వచ్చేసి 2000 రూపాయలు. ఓకే, ఇది ఒక మోడల్.
సో దీంట్లో మళ్ళీ నెక్స్ట్ ప్లాస్టిక్ హ్యాండిల్స్ ఉంది.
నెక్స్ట్.
ఇది ఒకటి, ఇది కూడా మనకు 10 ఇంచెస్ అనేది హెడ్జ్ అనేది ఉంటుంది ఇది. సో అవును, ఇది ఎక్స్టెన్షన్ చేయరాదు సార్, ఇది ఎక్స్టెన్షన్ చేయరాదు, ఇంతే ఉంటుంది ఇది.
ఓకే, ఇది కూడా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఎక్స్టెన్షన్ రాదు. ఓకే, దీని కాస్ట్ ఎంత సార్?
దీని కాస్ట్ వచ్చేసి 800 రూపాయలు పడుతుంది.
ఇది 800, కొంచెం తక్కువ.
అవును, తక్కువ.
ఇది ప్లాస్టిక్ మోడల్ ఇది.
అవునండి.
Okay, next sir.
So ఇది వచ్చేసి ఇది కూడా మనకు 880 రూపాయలు పడుతుంది.
880.
80 రూపాయలు పడుతుంది. కాబట్టి దీని హ్యాండిల్ కొంచెం ఇప్పుడు అల్యూమినియం ప్లస్ విత్ రబ్బర్ ఉంటుంది అనమాట ఇది.
అచ్చా, ఓకే, ఫ్రేమ్స్ తేడా వస్తున్నాయి అన్నిటికీ.
దాంతో కొంచెం దానికంటే కొంచెం హ్యాండిల్ అనేది బాగుంటుంది, ఆ ఫ్రేమ్స్ తేడా వస్తుంది. బట్ దీని సైజ్ అనేది మాత్రం 10 ఇంచెస్ ఉంటుంది.
10 ఇంచెస్ ఉంటుంది.
అవును, ఇది ఒక మోడల్.
ఓకే, ఇది ఒక మోడల్.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే చిన్నగా కొమ్మలు కట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది.
ఇది ఒక కొంచెం డిఫరెంట్ ఉంది, కొమ్మలు కట్ చేసుకోవడానికి. ఇది ఓన్లీ కొమ్మలే, ఇది
ఇది కొమ్మలు కట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇది కూడా మనకి ఎక్స్టెన్షన్ ఉంటుంది, ఎక్స్టెన్షన్ అవుతుంది పైకి.
పెద్ద పొడవు అవుతుంది.
ఈ సైజు కొమ్మలు ఏమైనా ఉంటాయి చూసారా, మన పైన ఉన్న కొమ్మలు లావు లావు కొమ్మలు కట్ చేసుకోవడానికి ఇక్కడ పైన మనకు బ్లేడ్ లా ఉంటుంది, దీనిలో కట్ అవుతుంది అనమాట.
అవును, లావు లావు కొమ్మలు. ఓకే, దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి 2300 రూపాయలు పడుతుందండి.
ఇది 2300 రూపాయలు.
అవునండి,
ఇవన్నీ రకాల ఎడ్జ్ ట్రిమ్మర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఎడ్జ్ ట్రిమ్మర్స్ ఉన్నాయి మనకు కూడా మల్టీటెక్ కంపెనీకి సంబంధించినవి. మనకు బ్లేడ్స్ కూడా ఏంటంటే అవి రస్ట్ ప్రూఫ్ అనమాట. అంటే మీరు వాడిన తర్వాత వాటి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఆయిల్ బాత్ చేసి క్లీన్ చేసి పెట్టుకుంటే మీకు లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది వాటి.
ఇవేంటి సార్ ఇవి రంపాలలాగా బాగున్నాయి చాలా.
వీటిని కర్వ్ ప్రూనింగ్స్ అంటారండి. కొంచెం క్రాస్ లో ఉండి మనకు ప్రూనింగ్ చేసుకోవడానికి చిన్న చిన్న ఇంత ఈ లావుపాటి కొమ్మలు కట్ చేసుకోవడానికి బాగుంటాయి. వీటిలో ఏంటంటే ట్రిపుల్ బ్లేడ్ ఉంటుంది, 3 బ్లేడ్లు ఉంటాయి దీంట్లో.
Triple blade
అవునండి. ఇది వచ్చేసి 16 ఇంచ్ అంటే 400 mm వరకు కూడా దీని సైజ్ కట్ చేయొచ్చు.
400 mm thickness వరకు కూడా కట్ చేస్తారు.
16 mm మందం గల కొమ్మలు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే మళ్ళీ రెండు వైపులా కూడా, ఇక్కడ పైన అండ్ కింద రెండు వైపులా కూడా షార్పెనింగ్ అని ఉంటుంది. అంటే చిన్న చిన్న కొమ్మలు కూడా ఇలా పట్టి లాగేస్తే మనకు కట్ అవుతాయి అనమాట.
అచ్చా, ఎంత కాస్ట్ ఎంత సార్ ఇది?
సో ఇది వచ్చి దీని కాస్ట్ మనకు 1850 రూపాయలు పడుతుందండి. 50 రూపాయలు పడుతుంది.
1850 రూపాయలు ఇది. ఓకే, నెక్స్ట్ ఇంకా నా చేతిలో కూడా ఇంకో మోడల్ ఉంది సార్ ఇది.
సో ఇది కూడా సేమ్ దాని లాంటిదే, కాకపోతే కొద్దిగా చిన్నది. ఇది 22 ఇంచ్ మాత్రం, అంటే ఇది 10 ఇంచ్ మాత్రమే ఉంటుంది బ్లేడ్ సైజు.
ఓకే,
ఇది చిన్న కొమ్మల్ని మనం కట్ చేసుకోవడానికి బాగుంటుంది.
దీని కాస్ట్ ఎంత సార్?
దీని కాస్ట్ వచ్చేసి మనకు 1500 రూపాయలు పడుతుందండి.
ఇది 1500 రూపాయలు, ఇది 18.
అది 1850 రూపాయలు పడుతుంది.
ఓకే, రెండు కొమ్మలు కట్ చేయడానికి రంపాలలాగా పనిచేస్తాయి
రంపాలాగా బాగుంటాయి. చివరి వరకు కూడా ఇంతవరకు కూడా మనము వాడుకోవచ్చు. దీన్ని
ఈ బ్లేడ్ అనేది సగం అయిపోయేంత వరకు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు,
తర్వాత బ్లేడ్లు మార్చుకోవచ్చు అనుకుంటా. ఇక్కడ ఆప్షన్ కూడా.
మార్చుకోవచ్చు. మనకు ఇక్కడ స్క్రూస్ ఉన్నాయి చూసారా, ఈ స్క్రూస్ అనేది ఓపెన్ చేస్తే బ్లేడ్ బయటకు వెళ్తుంది.
అవును.
మళ్ళీ మనకు సెపరేట్ బ్లేడ్స్ దొరుకుతాయి, మళ్ళీ దాన్ని మనం ఫిట్ చేసుకుని వాడుకోవచ్చు.
ఓకే, మీ దగ్గర బ్లేడ్స్ ఎక్స్ట్రా కూడా దొరుకుతాయి, అవి కూడా సపరేట్ ఆర్డర్ చేసుకోవచ్చు.
ఉంటాయి, దొరుకుతాయి. అవును, మనం ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇక్కడ రకరకాల గార్డెన్ టూల్స్ కనిపిస్తున్నాయి. పండ్ల తోటలు, అదేవిధంగా కూరగాయలు పండించే రైతు సోదరులకి, హోమ్ గార్డెన్ కి చాలా బాగా పనిచేస్తాయి ఇవన్నీ. ఇవి ఏ కంపెనీ, వీటి గురించి కూడా తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇవి ఏంటివి, ఏ కంపెనీ?
సరే, ఈ కూడా ఏంటంటే మనకు మాన్యువల్ యూజ్ అనమాట. ఇవి తోటలకు చిన్నపాటి మన ఇంటి దగ్గర ఉన్న తోటలకు మంచిగా పాడుకోవడానికి ఉపయోగపడతాయి.
ఇవి ఏ కంపెనీ సార్?
మాన్యువల్ యూజ్ అని మల్టీటెక్ కంపెనీస్, ఇవి కూడా మల్టీటెక్ కంపెనీయే.
ఇవి కూడా మల్టీటెక్.
కాకపోతే వీటి ఏంటంటే ఇవి వాడాలంటే వీటి ఖచ్చితంగా ఒక అటాచ్మెంట్ అనేది ఉండాలి.
అచ్చా, ఈ
మన ఈ అటాచ్మెంట్ ఇది కానీ ఇది కానీ ఈ రెండు అటాచ్మెంట్స్
రెండు హ్యాండిల్స్ ఉన్నాయి రెండు సైజులలో.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే,
ప్రస్తుతానికైతే మన దగ్గర రెండు సైజులు అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఏ సైజ్? ఈ సైజ్ ఎంత?
ఇది వచ్చేసి మనకు 30 ఇంచ్ అనమాట. ఇది వచ్చేసి మనకు 48 ఇంచ్. అంటే ఇంతకన్నా ఇంకా లెంత్ కావాలంటే కూడా మనకు లెంత్ దొరుకుతాయి సార్.
48 inches, 38 inches. ఓకే, ఇవి ఏమైనా పెద్ద పెంచ అడ్జస్ట్మెంట్ చేసుకోనికి వస్తా, ఇంతే హైట్ అయింది.
అడ్జస్ట్మెంట్ ఏమి ఉండదు సార్, ఇంతే హైట్.
ఎంత కాస్ట్ ఎంత సార్ ఇవి?
ఇది వచ్చేసి మనకు దీని కాస్ట్ 700 రూపీస్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చి 900 రూపీస్ పడుతుందండి.
ఇది 700, 900.
900.
ఖచ్చితంగా వీటికి ఇది ఒక హ్యాండిల్ అనేది కంపల్సరీ ఉండాలన్నట్టు.
అవునండి, అవును అవును.
ఓకే, ఏమేమి ఉన్నాయి వీటికి?
ఎగ్జాంపుల్ సపోజ్ ఇది తీసుకుందాం అనుకోండి. ఇది ఏంటి నార్మల్గా మనకు ఇప్పుడు ఒక కూరగాయల తోట ఉంది, కూరగాయల చెట్టు ఉందనుకోండి, ఒక మిరప చెట్టు లేకపోతే ఒక టమాటా చెట్టు, దాని చుట్టూ ఏదైనా చిన్న గడ్డిలాగా మొలిచింది. మనం దాన్ని చేయాలంటే ఏంటంటే ఈ అటాచ్మెంట్స్కి దీన్ని చేసి దీన్ని ఇలా ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలా దీన్ని ప్రెస్ చేసి దీన్ని వదిలేస్తే ఇది స్టిక్ అయిపోతుంది అనమాట.
ఓకే, గట్టేస్తా
సో అప్పుడు ఏంటంటే వీళ్ళు చేసుకోవడానికి ఈ విధంగా ఈజీగా ఉంటుంది.
ఇట్లా పెట్టుకొని లాగొచ్చు, సింపుల్.
అవును, ఆ విధంగా లాగితే ఈజీగా ఉంటుంది.
ఓకే, ఈ ఒక్క ఇన్స్ట్రుమెంట్ సపరేట్ కావాలంటే ఎంత? ఇది ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇది.
ఇదైతే మనకు ఇదే 700 పడుతుందండి. మళ్ళీ దీనికి సెపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 550 రూపాయలు అనేది పడుతుందండి.
ఓకే, ఇది ఒక హ్యాండిల్ తీసుకొని ఒక 5-6 తీసుకున్నా కానీ సరిపోతుంది.
అవును, ఒక హ్యాండిల్ తీసుకొని మీరు అవి 10 ఐటమ్స్ అనేది తీసుకోవచ్చు.
ఓకే, ఎంత ఇప్పుడు ఇది ఒక ఓన్లీ మీరు చూపించింది ఇదైతే?
ఇది 550 రూపీస్ ఉంటుందండి, 550 రూపాయలు ఉంటుంది.
ఇది వచ్చేసి 550. ఇది టూ సైడ్ ఉంటుంది, ఇక్కడ సైడ్ వాడుకోవచ్చు, ఇటు సైడ్ పళ్ళు వాడుకోవచ్చు.
అవును, ఇది అవును పళ్ళు. ఇదేంటంటే మనకు తవ్వడానికి ఈజీగా ఉండి తవ్విన తర్వాత మళ్ళీ దాన్ని అక్కడ ఏదైతే మనకు ఆ గడ్డి ఉంటుందో బయటకు వచ్చిన దాన్ని మళ్ళీ దగ్గరకు చేసుకోవడానికి ఈ పళ్ళ ద్వారా మనం దగ్గరికి లాక్కోవచ్చు, ఒక దగ్గర జమ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, నెక్స్ట్.
సో అలాగే దీంట్లోనే ఇంకోటి ఇప్పుడు మనం చూస్తాం, దానికి 3 పళ్ళు ఉన్నాయి, దీనికి 2 పళ్ళు ఉంటాయి.
ఓకే, ఇంకా ఏమో. ఓకే,
ఇలా ఇది ఈ విధంగా షార్ప్ ఉంటుంది అనమాట.
ఇది ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది.
దానికి దీనికి ఒక 500 అంటే 50 రూపీస్ చేంజ్ ఉంటుంది, 500 వస్తుంది.
ఇది 500 రూపీస్, అది 550 రూపీస్.
అవునండి, అవును.
ఓకే,
సో ఇది వచ్చేసి ఏంటంటే నార్మల్గా మనకు చిన్న చిన్న గడ్డి అంటే ఈ సైజులో ఉన్న గడ్డిని కూడా మనకు ఇట్లా ఈ విధంగా మనకు కురిపే అంటారు, ఆ కురిపే గీకేసుకోవడానికి కురిపే టైప్.
గీక్ వేసుకోరు కదా, కుర్పి టైపు ముంగల షార్ప్ ఉంది, బాగుంది.
అవును, కురిపిలాగా వేసుకోవచ్చు.
ఇది ఒక డిఫరెంట్ ఐటమ్, ఇట్లా గుంజుకోవచ్చు, ఇట్లా గుంజుకోవచ్చు.
మనం నించొని కూడా సపోజ్ ఈ పొడుగు ఉందనుకోండి, ఈ పొడుగు పెట్టుకుంటే నించొని కూడా వేసుకోవచ్చు అనమాట.
అవును,
కూర్చోవాల్సిన అవసరం లేకుండా ఇట్లా పెట్టేసి నిల్చొని కూడా ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇది ఎంత? ఈ కుర్పి ఎంత సార్?
ఇది వచ్చేసి మనకు 550 రూపాయలు పడుతుందండి, ఓన్లీ కురిపి 550 రూపాయలు.
కుర్పి ఓన్లీ కుర్పి 550 రూపాయలు కుర్పి.
సో అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీకు ఇది చూస్తున్నారు, ఇదండి, ఇది వీడర్ టైప్ ఉంటుంది.
కోనో వీడర్, స్టార్ వీడర్ అంటారు
అవును, వీడర్ టైప్ ఉంటుంది అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇక్కడ ఈ కింద అయితే ఉందో ఇది ఫస్ట్ మనకు గట్టి ఏదైతే నేల ఉంటుందో నేలను తవ్వుతుంది ఇది ఇలా అన్నప్పుడు.
ఇది నాకు తెలిసి వరి పంటలు పనిచేస్తుంది. వరి సాల మధ్యలో, వరి నాట్లు పెట్టిన తర్వాత మధ్యలో
వరి, అవును అవును అవును, వరి కలుపు తీసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా తోసుకుంటూ వెళ్ళిపోతుంటే.
సాల మధ్యలో వెళ్ళిపోతే ఈజీగా మధ్యలో కలిపే ఉన్నదని పోతుంది.
అవును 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 సార్.
ఎంత సార్ దీని కాస్ట్?
సార్ ఇది వచ్చేసి మనకు 1800 రూపాయలు పడుతుంది. అంటే వితౌట్ హ్యాండిల్ 1800 రూపాయలు పడుతుంది.
హ్యాండిల్. ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చేసి 1800. ఓకే, ఇంకా ఏమేమి ఉన్నాయి సార్?
సో దీని తర్వాత మనకు దీన్ని లెవెలర్ అంటారు. ఇదేంటంటే ఇది బోజా అంటాము మనం కూరగాయల తోటలో బోజలు వేసుకోవడానికి.
భోజనాలు వేసుకో
సో దీన్ని ఇది వచ్చేసి మనకు ఇది నియర్లీ ఒక 1200 రూపీస్ పడుతుంది.
1200 రూపీస్ ఉంటుంది.
అవును, బోజ వేసుకోవడానికి.
భోజనాలు చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్.
సో ఇది లెవెలర్ అండి. ఇది కూడా అంతే 1000-1100 రూపాయలు పడుతుంది.
ఓకే,
ఆ మధ్యలో ఉంటుంది. దీంట్లో సైజెస్ ఉంటాయండి, డిఫరెంట్ సైజెస్, సైజ్ బట్టి మనకు రేట్ అనేది ఉంటుంది.
విత్తనాలు వేసుకున్న తర్వాత కూడా దీన్ని ఇట్లా అక్కడిక్కడ మట్టి మీద వాడికి కూడా పనిచేస్తుంది.
అవును అవును, ఆ విత్తనాలు వేసుకున్న తర్వాత అవును దానికి కూడా అవును.
రైతులు మిరపనార్లు వేసుకుంటారు కదా, దాంట్లో బాగా పనిచేస్తుంది. ఓకే, నెక్స్ట్ సార్ ఇది.
సో ఇది మట్టి పోయడానికి అండి. ఇప్పుడు సపోజ్ మనం కుండీలు ఉంటాయి, కుండీలలో మొక్కలు పెట్టుకునే వాళ్ళు మట్టి దాంట్లో నింపుకోవడానికి చేత్తో కాకుండా దీంతో కూడా నింపుకోవచ్చు అనమాట.
అవును అవును, అచ్చా అచ్చా. ఇది ఎంత సార్?
సో ఇది వచ్చేసి మీకు 550 రూపాయలు పడుతుంది. దీన్ని ట్రోవెల్ అంటారండి, 550 రూపాయలు పడుతుంది.
12.
అవును.
ఓకే,
సో నెక్స్ట్ ఇదేంటంటే నార్మల్గా మనకు హెడ్జెస్ కట్ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఎడ్జెస్.
హెడ్జెస్ అంటే ఇప్పుడు మనకు లైక్ నర్సరీలలో వాళ్ళు తోటలు పెడతారు కదా, చిన్న చిన్న, దాని పక్కన హెడ్జెస్ చేసుకోవడానికి, బెడ్స్ హెడ్జెస్ చేసుకోవడానికి బాగుంటుంది.
అవును, బెడ్స్. ఓకే, ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి పనిచేస్తుంది.
అవునండి.
ఎంత దీని కాస్ట్ ఎంత సార్?
దీని కాస్ట్ 750 రూపాయలు పడుతుంది.
ఇది 750 రూపాయలు అన్నట్టు.
అవును.
ఓకే,
సో ఇలా ఇవన్నీ కూడా వీటన్ని కూడా ఈ ఒకటి ఎక్స్టెన్షన్ రావడానికి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మాత్రమే అవన్నీ మనం వాడుకోవచ్చు.
ఇక్కడ సీడ్ డ్రిల్స్ కూడా కనిపిస్తున్నాయి. మాన్యువల్గా మనకి కూలీల బెడద ఎక్కువగా ఉంటుంది కాబట్టి కూలీలు లేని సందర్భంలో ఒక మనిషి పంటకు సంబంధించిన రకరకాల విత్తనాలని మనం సీడ్ డ్రిల్ ద్వారా మాన్యువల్గా మనము విత్తనాలు పెట్టుకునే అవకాశం ఉంటుంది భూమిలో. వీటి కాస్ట్, ఇది ఏం ఉపయోగపడతాయి, వీటి క్వాలిటీ ఏందో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ సీడ్ డ్రిల్స్ ఏంది అసలు ఇవి?
సార్ ఇది మాన్యువల్ సీడర్స్ అంటారండి. నార్మల్గా విత్తనాలు వేయాలంటే రైతులు ఖచ్చితంగా ఇట్లా కూలీలను ఒక ఎకరాకి ఒక 6-7 కూలీలు తీసుకొచ్చి వాళ్ళు వంగుతూ ఇట్లా పెట్టుకుంటూ వెళ్ళాలి.
అవును అవును అవును.
సపోజ్ మొక్కజొన్న తీసుకున్నట్టయితే ఒక ఎకరాకి 6 మనుషులు అవసరం పడతారు. సో అదే వీటితో ఏంటంటే ఒకేసారి మనకి రెండు రకాలు ఉంటాయి ఇలా మోడల్స్. ఈ బాక్స్లో పోసేసుకొని తోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే దీని ద్వారా ఏమవుతుందంటే ఆ భూమిలోకి వెళ్ళిపోతుంది విత్తనం.
అచ్చా, ఈ రౌండ్ ఇది ఉంది కదా, ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క దాంట్లో పడి పడుతుంటుంది అన్నాడు.
అవును, విత్తనం వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక వ్యక్తి కనీసం ఒక రోజుకు 3 ఎకరాల వరకు కూడా వేసుకోవచ్చు ఒక వ్యక్తి దీని ద్వారా.
దీని ద్వారా కాస్ట్ ఎంత? ఈ రెండు ఏం వేరియంట్ డిఫరెన్స్ ఏంది?
సో దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఇది వచ్చేసి సింగిల్, ఇది వచ్చేసి మల్టీ అంటారు.
అచ్చా, సింగిల్ బాక్స్ ఉంటుంది.
Single box, multi box. Multi box అంటే ఏంటంటే దీంట్లో విత్తనము ఒక దాంట్లో విత్తనం వేసుకోవచ్చు, ఇంకో దాంట్లో యూరియా కానీ లేదా ఫెర్టిలైజర్ కానీ వేసుకోవచ్చు.
అచ్చా, Seed cum fertilizer, seed manual drill.
seed come, అవునండి, సీడ్ కమ్ ఫెర్టిలైజర్ అంటే రెండు ఒకేసారి పడతాయి అన్నమాట దీని ద్వారా.
ఇది ఓన్లీ ఏమో సీడ్ ఒకటే. ఎంత కాస్ట్ ఎంత దీని కాస్ట్ ఎంత?
అవును, ఓ సీడ్ ఒకటి. సార్ ఇది వచ్చేసి మనకు 9500 పడుతుంది సీడ్ కమ్ ఫెర్టిలైజర్ మల్టీ అయితే. సింగిల్ అయితేనేమో 7500 రూపాయలు పడుతుంది సార్.
7500. ఎన్ని రకాల విత్తనాలు వేసుకోవచ్చు దీంట్లో మనం?
మనకు దాంట్లో మనకు అన్ని రకాల విత్తనాలు వేసుకోవచ్చు. రౌండ్ కూడా వేసుకోవచ్చు.
చిన్నవి రాగులు.
అంటే బీరిత్తులు అంటే ఇప్పుడు లైక్ మనకు మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు, ఇలా రకరకాల విత్తనాలు వేసుకోవచ్చు.
ఓకే.
దానికి ఏంటంటే ఏ విత్తనం వేసుకున్నా సరే ఆ విత్తనానికి సంబంధించిన దాంట్లో మనకు ఒక ప్లేట్ అనేది ఉంటుంది, ఆ ప్లేట్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అచ్చా.
దాని మెయింటెనెన్స్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట.
ఓకే. నార్మల్గా దూరం ఎంతెంత దూరం పడితే ఇప్పుడు మనకి
సో దూరం అంటే మనకు ఉంటుంది సార్, మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఏవైతే మీరు చూస్తున్నారో ఇప్పుడు ఇక్కడ ఇది చూసారు కదా, ఈ ప్లేట్లు, ఈ ప్లేట్ల మధ్యలో నార్మల్గా 6 సెంటీమీటర్స్, 9 సెంటీమీటర్స్, 12 సెంటీమీటర్స్ అంటే 2 ఇంచులు, 3 ఇంచులు, 6 ఇంచులు, 8 ఇంచులు ఇట్లా మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును అవును.
డెప్త్ కూడా ఉంటుందండి. మళ్ళీ డెప్త్ 6.5 సెంటీమీటర్స్, 9 సెంటీమీటర్స్ అని రెండు రకాలు ఉంటుంది.
ఓకే.
ఏది విత్తనం యొక్క లోపల ఎంత లోపల పడాలి అనేది కూడా అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. అండి మీరు చూస్తున్న ఈ ఇంప్లిమెంట్ పేరు వచ్చేసి దీన్ని ఫాగర్ అంటారండి. నార్మల్గా మనం ఫాగర్లు అయితే ఇక్కడ మన మున్సిపాలిటీలలో పెద్ద పెద్ద ఆటోలలో పెట్టి కొట్టడం చూస్తుంటాము. అదేంటంటే చాలా పెద్ద దానికోసం అని చెప్పేసి అయితే మనకు ఆటోలు పెట్టి కొడతారు. కాకపోతే చిన్న చిన్న మన ఇంటికాడ ఇంటి పసల చుట్టూ కానీ లేకపోతే ఏదైనా డైరీ ఫార్మ్స్ దగ్గర కానీ అట్లా ఇండివిజువల్ కోసం అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చి మీరు చూడొచ్చు,
ఎంత కెపాసిటీ, ఎన్ని లీటర్ల కెపాసిటీ?
ఇది వచ్చి 2 లీటర్ వాటర్ కెపాసిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు జస్ట్ 100 ml అనేమో ఇది ఉంటుంది, కెమికల్ ఉంటుంది.
ఓకే. కెమికల్.
ఇలా కెమికల్ అనేది ఫిల్ చేసి తర్వాత దీంట్లో వాటర్ ఫిల్ చేస్తారు. చేసిన తర్వాత ఏంటంటే ఇది రన్ కావాలంటే దీనికి ఖచ్చితంగా ఏంటంటే సిఎన్జి గ్యాస్ అనేది అవసరం పడుతుంది.
అచ్చా, దీనికి ఇక్కడ ఫిట్ చేసుకోవాలా?
వెనకాల సిఎన్జి గ్యాస్ అనేది మనం ఫిట్ చేసుకొని మేము సిలిండర్ బయట తీసుకోవాల్సిందే, నార్మల్ దొరుకుతాయి, బయట తీసుకోవాలి.
ఉందా సిలిండర్ ఇస్తారా మీరు? అచ్చా, నార్మల్గా దొరుకుతాయి కాబట్టి.
అది మనం ఫిట్ చేసిన తర్వాత ఆన్ చేసేస్తే ఏమవుతుందంటే మనకు బర్న్ అయ్యి తర్వాత మనకు పొగ రూపంలో బయటకు వస్తుంది.
ఈ వాటరు అదేవిధంగా కెమికల్ రెండు లోపలికి వచ్చేసి బర్న్ అయ్యి పొగ రూపంలో బయటకు వచ్చేస్తాయి.
రెండు బర్న్ అయ్యి బయట. అవునండి, అవును.
డైరీ ఫామ్లో మనకి డైరీ చుట్టూ ఈగల దోమలకి,
సో మాక్సిమం అయితే డైరీ ఫార్మ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద తీసుకొని అంతా పే చేయలేరు కాబట్టి ఇదైతే చిన్నగా ఉంటుంది.
అవును అవును, వరి పంటల మీద దోమలకి, చిన్న చిన్న కూరగాయల పంటల మీద కూడా దోమలకి పనిచేస్తుంది.
అవును, కూరగాయల పంటలు చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి 6,500 రూపాయలు ఉంటుందండి. దీని కాస్ట్ చాలా తక్కువ, చీప్ కాస్టే. ఇది మన అన్ని ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ స్టోర్లలో కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఆర్డర్ చేస్తే కూడా మేము ఆన్లైన్లో పంపిస్తాము.
చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది మరి ఈ రోజు Excel Agri Solutions కరీంనగర్లో ఉన్నటువంటి వ్యవసాయ యంత్ర లోకం అని చెప్పుకోవచ్చు. 200 రూపాయల నుంచి స్టార్ట్ చేసినట్టే 25 లక్షల రూపాయల వరకు కూడా రకరకాల వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి. నాణ్యమైనది, నమ్మకమైనది, క్వాలిటీ, స్పేర్ పార్ట్స్, సర్వీస్ ప్రతి ఒక్క దానికి A to Z solution గా చెప్పుకోవచ్చు. వన్ స్టాప్ సొల్యూషన్ గా చెప్పుకున్నాం కదా. ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రం అడుగు పెట్టినట్టయితే లేనటువంటి యంత్రమే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏ యంత్రం కావాలన్నా సరే వెంటనే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ నిర్వాహకులతో మాట్లాడి ధరల గురించి తెలుసుకొని నేరుగా వెళ్ళి ఈ కరీంనగర్లో ఉన్నటువంటి పెద్దపల్లి రోడ్డు లారీ అసోసియేషన్ దగ్గర ఉన్నటువంటి ఈ ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ దగ్గరికి నేరుగా వచ్చి కూడా ఈ షోరూమ్ని విజిట్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.